అర్జెంటుగా ఇప్పుడు జగన్ నాశనం కావాలి, వైసీపీని కూకటి వేళ్లతో పెకిలించాలి. అసలు ఏపీ సమాజంలోనే వైసీపీ లేకుండా చేయాలి, లేకుంటే మాత్రం చాలా కష్టం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇలా అయితే గెలవలేం, ఇది ముమ్మాటికి గ్యారంటీ. ఈ కామెంట్స్ ఎవరు చేస్తున్నారో తెలుసా? ఎందుకు చేస్తున్నారో తెలుసా? టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు అంతర్గత సమావేశాల్లో చేస్తున్న వ్యాఖ్యలివి. ఒకవైపు ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి, మరోవైపు వైసీపీ బలోపేతమవుతుండటంతో వారిలో అసహనం వ్యక్తమవుతోంది. అటు ప్రజలకు మంచి చేయలేక, ఇటు ప్రత్యర్థిని నిలవరించలేక ఏంటి పరిస్థితి అని చాలా మంది ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు తలుచుకుని అప్పుడే తలలు పట్టుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలవుతోంది. ప్రజలకిచ్చిన హామీల్లో బలమైన హామీని ఒక్కటి కూడా అమలు చేయలేకపోతున్నారు. అమ్మ ఒడి జాడలేదు, రైతు భరోసా ఊసులేదు, నిరుద్యోగ భృతి కనిపించడం లేదు, కొత్త ఉద్యోగాలు తీయడం లేదు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా అమలు చేయలేని స్థితిలో కూటమి సర్కార్ మిగిలిపోయింది. ఫలితంగా ప్రజల్లో అసంతృప్తి ప్రారంభమైంది. ఇది క్రమేపీ పెరుగుతోంది. దీనికి దిద్దుబాటు చర్యలకు దిగిన ఉపయోగం ఉండదని కూటమి పార్టీల ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నారు. ys jagan mohan reddy పార్టీకి ఏపీ ప్రజలు కేవలం పదకొండు స్థానాలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు జగన్ రాజకీయంగా బలహీనుడు కూడా. కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో బలమైన స్థానంలో నిలబెట్టారు ఏపీ ప్రజలు. కానీ గత తొమ్మిది నెలలుగా కూటమి పార్టీలు జగన్ ని టార్గెట్ చేస్తున్నాయి. వైసీపీని నిర్వీర్యం చేయాలని ప్రయత్నిస్తున్నాయి. అందులో భాగంగా ఆ పార్టీకి చెందిన కీలక నేతల అరెస్టులు, కేసుల నమోదు, దాడులు వంటివి కొనసాగుతూనే ఉన్నాయి. తొమ్మిది నెలల కూటమి పాలనలో ఒక్కో నెల ఒక్కో ఘటనతో డైవర్షన్ పాలిటిక్స్ నడిచింది. అయితే ప్రజలకు అసలు విషయం అర్థమైంది. సంక్షేమ పాలన అందించలేరని స్పష్టమైంది. అందుకే వారిలో వ్యతిరేకత పెల్లుబికుతోంది. కూటమి ప్రభుత్వ పాలనపై టీడీపీ ఎన్ఆర్ఐ అధికారిక ప్రతినిధి ఒకరు సంచలన ట్వీట్ చేశారు. అది విపరీతంగా వైరల్ అవుతోంది. లోకేష్ గ్రౌండ్ రియాలిటీ చూడడం లేదని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా పాలన సాగడం లేదని, జవాబుదారీగా ఉండడం లేదని, మంచి పనులు చేయడం లేదని, ఇప్పుడు నాయకత్వం చుట్టూ కోటరీ చేరి తప్పుదోవ పట్టిస్తోందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా జగన్ లాంటి దుర్మార్గపు నేతను దుర్మార్గపు రాజకీయంతోనే దెబ్బతీయాలని సూచించారు. అంటే పాలన సజావుగా సాగడం లేదని చెప్తూనే వైసీపీని నిర్వీర్యం చేయాల్సిన ఆవశ్యకతను ఓ నేత వివరించడం అనేది చిన్న మాట కాదు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలపై టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు ఆశలు వదులుకున్నారన్నమాట.